నిజామాబాద్ కానీ బోధన్ కానీ నేను ఫస్ట్ టైం రావడం జరిగింది. దానికి నిజామాబాద్ వాళ్ళు కానీ బోధన్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు కానీ ఇతర కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ పెద్ద ఎత్తున వచ్చి నాకు స్వాగతం చెప్పినందుకు డిస్టిక్ కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ అభినందిస్తూ ఉన్నాను, thanks చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఎంత కష్టాలైనా ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ రాదని తెలిసిన సోనియా గాంధీ గారు మనందరి అభిప్రాయాల మేరకు తెలంగాణ ఇచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఓటము గెలుపు గెలిచిన వాళ్ళు ఏదైతే ప్రామిసులు చేసిండ్రో చెయ్యకుండా, లా అండ్ ఆర్డర్ సిస్టంలో పెట్టకుండా అన్ని విధాలుగా అన్ని సెక్షన్స్కి ఇబ్బంది పెడతా ఉన్నారే. మరి అసెంబ్లీలో మొన్ననే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయినా మనమందరం అగ్రికల్చర్ మీద డిపెండెన్స్ ఉన్న వాళ్ళం. ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ ముఖ్యమంత్రి వరి వేయొద్ది, వేరే పంటలు వేయొద్దని, వరేస్తేనేమో ఇప్పుడు ఎక్కడెక్కడ గోదామ్స్లో పెట్టేసి రైస్ మిల్లర్స్లో పెట్టేసి అడ్డగోలు అమ్ముకున్నా చూసే నాతులు లేక రేపు కేసీఆర్కి ఏం కాదు, కన్సల్ట్ అధికారులకు ఏం కాదు, కానీ ఏదైతే ప్రజలు పంట పండించిందో దాన్ని సరిగా ఉపయోగపడ ఉపయోగించుకోకుంటే పెట్టడానికి గోదాములు లేవు. మళ్ళీ ఏదైతే బ్యాంకులో పెట్టి గోదాములో వడ్లు పెట్టి రైతులకు ఇచ్చామే, అవన్నీ స్వార్థపరులకు పా స్వార్థపరులకు అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చి ఇన్ని విధాలుగా కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఎలక్ట్రిసిటీది ఎయిటీ సిక్స్ కరోడ్స్ ఇప్పటి వరకు వెళ్ళినా ఇంకా ఏ విధంగా వెళ్తాయో అంటే యూనిట్ ఫిఫ్టీన్ రూపీస్ కొనుడు ఎంత అన్యాయం అంటే, అప్పుడు మనం ఉన్నప్పుడు త్రీ రూపీస్కు ఏదైతే సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ గారు మనకు టవర్స్ వేసిన తర్వాత ఇండియాలో ఎక్కడి నుంచి కూడా పవర్ తెచ్చుకునే అవకాశం ఉన్నది కాబట్టి మనకు అప్పుడే three four four five four రూపీస్లో దొరికేది. మరి ఇష్టంకి వచ్చినట్టు కొని దాన్ని ఎనభై ఆరు లక్షలకు పెట్టి ఎనభై ఆరు వేలకు పెట్టేసి కోళ్ళు తెచ్చుకొని కోళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకుండా, అదేవిధంగా కనీసం హెల్త్లో కూడా హాస్పిటల్స్ కూడా డబ్బులు ఇవ్వకుండా, విద్యార్థులకు ఫీజెస్ కూడా ఇవ్వకుండా ప్రైవేట్ స్కూల్స్కి కానీ కాలేజీలకు కానీ ఎక్కడ చూసినా డ్యూస్ పెట్టి బాకీలు పెట్టి అవన్నీ రేపు తీయడానికి ఎంత ఇబ్బందులైనా ఏదైతే మేము ప్రామిస్ చేసినామో కాంగ్రెస్ పార్టీ సిక్స్ గ్యారంటీది తప్పనిసరిగా ఆ సిక్స్ గ్యారంటీ ఇస్తాం. అదేవిధంగా రైతులను కాపాడుతాం. అవసరమైతే రైతులు షుగర్ ఫ్యాక్టరీ మేము షుగర్ కేన్ పెడతాం. షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయమంటే షుగర్ ఫ్యాక్టరీ కూడా ఈ పుణ్యాత్ములు దరిద్రులు నడిసే ఫ్యాక్టరీని వంద రోజుల్లో నేను ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తామని చెప్పి ప్రభుత్వం టేక్ ఓవర్ చేయకుండా వాళ్ళకి నడవనీయకుండా ఐదు వందల కోట్ల పైన దానికి బాకీలు అయిపోయినాయి ఇంట్రెస్ట్లో సహా. కాబట్టి దాన్ని ఏదో ఒక సెటిల్మెంట్ చేసి తప్పనిసరిగా రైతులు మేము షుగర్ కేన్ పెడతాం, మీరు స్టార్ట్ చేయండి అంటే తప్పనిసరిగా ఆ విధంగా స్టార్ట్ చేపిస్తూ, అదేవిధంగా ఇరిగేషన్ కానీ పవర్ కానీ నేను ఎలక్ట్రిసిటీ వాళ్లకు మొన్ననే ఏదో కొద్ది ఏరియాలలో కొన్ని గ్రామాలలో గాలితో పోల్స్ పడిపోయి ట్రాన్స్ఫార్మర్ పడిపోయినాయి, తప్పనిసరిగా అది తొందరగా రెక్టిఫై చేయమని చెప్తూ, ఇరిగేషన్ వాళ్ళు బాగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారే, ప్రతిదానికి ఒక షట్టర్ పెట్టి నీళ్ళని బాగా ఉపయోగించుకొని మళ్ళీ మనకు రేపు రాబోయే వర్షాకాలం క్రాప్ కూడా వచ్చేటట్టు ఉపయోగించుకోవాలని వాటర్ని వాటర్ని సేవ్ చేసుకు ఉంచాలని చెప్తూ, తప్పనిసరిగా ఎక్కడైతే ఈ ప్రభుత్వాలు ఎక్సైజ్ కానీ పోలీసులు కానీ ఏ డిపార్ట్మెంట్ని ఒక రివ్యూ పెట్టకుండా ఏం చేయకుండా ఈ రోజులు ఎక్కడ చూసినా గంజాయి అమ్ముతూ ఉన్నారు, ఎక్కడ చూసినా మాఫియాలు తయారు చేస్తారు. తప్పనిసరిగా చిన్నపిల్లలు కూడా వీళ్ళ నిర్లక్ష్యంతో మొన్ననే ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో కూడా చెప్పడం జరిగింది, అవసరమైతే దాన్ని అమ్మే వాళ్ళని పెద్ద కేసులు పెట్టి తాళాలు పెట్టమని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ ఎక్కడ ఏది అవసరం ఉన్నా ఇబ్బందులు కాకుండా ఇబ్బందులు కాకుండా మరి అధికారులు పాతయాన్ని మరిచేసి నిర్లక్ష్యాన్ని ప్రభుత్వాల మీకెవరు అడిగేవారు లేకుండా కానీ ఇప్పుడు రివ్యూస్ అవుతాయి. మీ డ్యూటీలు నిర్లక్ష్యం చేస్తే తప్పనిసరిగా మీకు కూడా పనిష్మెంట్ అవుతుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.